Suicidal tendency. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తున్నారండి. ఆత్మహత్య ప్రయత్నం అనేది ఎప్పుడు వస్తుందంటే హోప్లెస్నెస్, హెల్ప్లెస్నెస్, వర్త్లెస్నెస్ మూడు ప్రధానమైన గుణాల నుంచి వస్తుంది. హోప్లెస్నెస్ అంటే ఆశ వస్తుందండి, ఆప్టిమిజం పోతే పెసిమిజం వస్తుంది వీళ్ళకి. హోప్లెస్నెస్, నీకు ఇంకా అయిపోయింది, I'm unfit, I can't do anything, చేతులు ఎత్తేస్తుంటారు. సుశాంత్ సింగ్ రాజపూత్ గారి దగ్గర నుంచి రేఖమగుడు ముఖేష్ అగర్వాల్ వరకు number of persons attempted to suicide అంటే కొంతమంది కంప్లీటెడ్ సూసైడ్స్, కొంతమంది అటెంప్టెడ్ సూసైడ్స్. హెల్ప్లెస్ అంటే నిస్సహాయత, I can't do, నా పని అయిపోయింది, ఇంక ఇంతకు మించి నేను ఏం చేయలేను కాబట్టి చేయలేను. హెల్ప్లెస్నెస్. వర్త్లెస్నెస్, I'm unfit, నేను అసమర్థుడిని, it's called inferiority complex, ఇంక నేను చేయలేను, నా వల్ల కాదంటే కాదు. ఈ మూడు గుణాల నుంచి వచ్చిందే డిప్రెషన్. అంటే డిప్రెషన్కి ఒక సబ్ ప్రోడక్ట్లు ఉంటాయి, ప్రోడక్ట్లు బై ప్రోడక్ట్లు అని చెప్పేసి. ఒక బై ప్రోడక్టే సూసైడ్ అంటే. ఈ కాలంలో యాక్సిడెంట్ల కంటే సూసైడ్ల ద్వారా చచ్చిపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారండి. లాస్ట్ ఇయర్ కరోనా కంటే కరోనా వచ్చిందని భయంతో, కరోనా వస్తుందని భయంతో, కరోనా వచ్చినందుకు భయం, కరోనా వస్తుందేమని భయం, రాకపోయినా సరే డాక్టర్ చుట్టూ తిరిగి ఆక్సిమీటర్లు కొని ఆక్సిజన్ పెట్టేసుకుని అన్నీ చేసేసుకుని దాని ద్వారా చచ్చిపోయారు. కానీ నిజంగా కరోనా కాటుకు చచ్చిపోయిన వాళ్ళు కాదండి. కరోనా వచ్చిందనే భయంతో స్టెరాయిడ్స్ మింగి అది మింగితోటి అప్పుడు రోగ నిరోధక శక్తి పడిపోతుందండి. పడిపోయినప్పుడు నిజంగానే ఇమ్యూనిటీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఆత్మవిశ్వాసం అనేది మనకు ఉంటే ప్రపంచంలో ఎక్కడికైనా సరే వెళ్ళొచ్చండి. ఫస్ట్ నిన్ను నువ్వు నమ్మాలిగా. ప్రపంచాన్ని నమ్మద్దు, దేవుణ్ణి నమ్మద్దు, గురువుని నమ్మద్దు, ఎవరిని నమ్మద్దు. అట్లీస్ట్ నీ మీద నీకు నమ్మ ఉండాలా లేదా? Self confidence. ఒకసారి ఇది కానీ మిస్ అయింది అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది, దిగులు పెరిగిపోతుంది, నేనేం చేయలేను. ఒకప్పుడు ఇదే బ్రెయిన్ తోటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్ సాల్వ్ చేశాడు, ఇప్పుడు ఇదే బ్రెయిన్ తోటి చిన్న ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేయడు. అప్పుడు ఏం చేయాలి? నీ బాధలను ఇంకొకరికి చెప్పుకోవాలి.